వీడియో చూసే ముందు ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూడండి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు తెలిసి యూట్యూబ్లో కూడా ఇది వీడియో లేదనుకుంటా, ఖచ్చితంగా ట్రై చేయండి. బచ్చల కూర అండి, అసలు ఎంత బాగుంటుందంటే మామూలు టేస్ట్ ఉండదు. ముందుగా బచ్చల కూరని కడిగేసేసుకొని ఆకుల్ని అలానే చింతపండుని వేసేసుకొని ఉడకబెట్టుకోవాలండి. దగ్గరికి ఎంతవరకు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక అందులో కారం ఉప్పు వేయాలి. వేసి చాలా అంటే చాలా మెత్తగా రుబ్బాలండి. రుబ్బేశాక పోపు వేయడమేనండి. నాకు తెలిసి ఈ వీడియో యూట్యూబ్లో కూడా లేదండి నాకు తెలిసి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం కారం చింతపండు ఎక్కువ వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే కొంచెం ఇంగువ కూడా వేసేయండి. వెల్లిపాయలు అయితే కంపల్సరీ వేయాలి, ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. అలానే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ కూడా వేయండి. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి వీడియోలో అడుగుతున్నాను సబ్స్క్రైబ్ చేయమని, లైక్ వేయండి అని. ఖచ్చితంగా చేయండి, ఓకేనా. Bye friends.